ఆయన మరణించి నేటితో 11 రోజులు అవుతున్నారు తండ్రి. ఈ 11 రోజుల సంతాప దినాలను ఈ విధంగా ఈ రోజుతో ప్రభు ముగింపు చేసుకొని రేపటి నుండి జనజీవన స్రవంతిలోనికి అడుగుడడం కోసము మీరు ఇచ్చినటువంటి 11 రోజుల సంతాప దినాలను తండ్రితో ఈ రోజుతో ముగింప చేసుకుంటున్నాం కాబట్టి తండ్రి, మీరు దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి, ధైర్యపరచండి, ఓదార్చండి తండ్రి. తండ్రిని కోల్పోయినటువంటి దుఃఖంలో మరి చిన్నాన్నను కోల్పోయినటువంటి చిన్నమ్మ ఎంతగానో విలపిస్తున్నారు, దుఃఖపడుతున్నారు, వేదన పడుతున్నారు తండ్రి. వారిని శాంతింపచేసేటువంటి గొప్ప దేవుడు మీరని విశ్వసిస్తూ బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. వినవయ్య ఒక్కసారి, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి, పయనించే బాటసారి, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. వెండి తాడు విడిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును, వెండి తాడు విడిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును. ఇంతలో కనబడి అంతలో మాయమయే, ఇంతలో కనబడి అంతలో మాయమయే, నీటి బుడగలాంటిది జీవితం, నీటి బుడగలాంటిది జీవితం. విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది, విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. ప్రభు క్రీస్తునందు ప్రియులారా, ఉదయకాల సమయం నుండి ఇప్పటి వరకు మనం అందరం కూడా చిన్నాన్న కొరకు ప్రార్థనలో గడిపి ఉన్నాం. వేకువజామున సమయమందు 5 గంటల సమయంలో సంఘమంతటితో ప్రార్థింప చేసి ఉన్నాం. సమ్మా తోటకు వెళ్ళి సమ్మా తోటలో ప్రార్థించి ఉన్నాం. మధ్యాహ్న కాల సమయం 12 గంటలకు దివ్య పూజ బలి ద్వారా ప్రార్థనలో పాల్గొన్నాం. మరి ఇప్పుడు కూడా ఈ యొక్క భోజనాలకు ముందు చిన్న ప్రార్థన కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమమును ఈ విధముగా దేవుడు ఆశీర్వదించినందులకై, వర్షం వస్తుందని బాగా చాలా బాధపడ్డారు కుటుంబ సభ్యులు. కానీ దేవుని యొక్క ప్రణాళికలో ఈరోజు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణమును అనుగ్రహం.